జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. దాంతోపాటు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. పర్సనాలిటీ డెవలప్మెంట్లో వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకోవటానికి, వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవటానికి IT field నుంచి, ఫార్మా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఒక రామ్లోక చెప్పిన మాటలు విని వచ్చారు. కానీ వీళ్ళంతమంది వచ్చినప్పుడు వీళ్ళకి నేను ఆ కాన్ఫిడెంట్ ఏదో ఫస్ట్ నేను బిల్డ్ చేశాను. బిల్డ్ చేసిన కాన్ఫిడెంట్ని రీచ్ అయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత నాకుంది. దీని ఫా- ఒక గ్రూప్ ఫామ్ అవ్వాలంటే చాలా కష్టాలు ఉంటాయి, చాలా నష్టాలు ఉంటాయి, చాలా అడ్డంకులు ఎదురవుతాయి. వాటన్నిటిని ఫేస్ చేసుకుంటూ ముందు పోవాలి. ఎందుకంటే నా ముందున్నది నేను నాటబోయే విత్తనాలు. అవి చెట్టు అవ్వాలంటే చాలా వ్యవసాయం చేయాలి. వ్యవసాయం చేయాలంటే రైతు ఎంత కష్టపడతాడో తెలుసు. ఒక కడుపులోకి మనం ఒక ముద్ద అన్నం పోవాలంటే రైతు పండించే రైతు పండించే పంట ఎలాంటిదో తెలుసు. ఓకే, అలాంటి విత్తనాలను నేను నాటే ప్రయత్నం చేశాను. ఆ విత్తనం ఈరోజు ఒక సర్టిఫికెట్స్ తీసుకొని నలుగురికి ఉపయోగపడే విధంగా చెట్టు అయి ఫలాలు కాయటానికి రెడీ అయ్యారు. ఇట్లా వచ్చిన మీ అందరూ రేపొద్దున మిమ్మల్ని మీరు ఏ విధంగా ప్రజెంట్ చేసుకుంటారు మర్చిపోకండి. నేను ఎందుకు ఒక మాట చెప్తున్నాను వినండి. నేను మాట ఇస్తున్నా, నేను ఒక ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఉంటుంది. నేను చే ప్ర- పని చేసిన ప్రతి చోట కూడా ఒక సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వెళ్తూనే ఉన్నా. అక్కడ నేను ఉన్నా లేకపోయినా, అక్కడ నేను ఉన్నా లేకపోయినా అది ఎదుగుతూనే ఉంది, విస్తరిస్తూనే ఉంది. ఎంతో మంది అందులో పనిచేస్తున్నారు. నాకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా గురువుతో సమానం. నేను ఏ వ్యక్తిని మర్చిపోలేను. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇంపాక్ట్లో. అంటే నేను ఎదగటానికి రాలేదు ఇక్కడ, నన్ను ఎదగటానికి సపోర్ట్ చేసిన వాళ్ళతో ఎదగగలుగుతున్నా. ఇక్కడ నాకు ఒక మెంటర్స్గా పనిచేయటమే కాదు, ఒక పార్టిసిపెంట్గా పనిచేయటమే కాదు, ఒక కోఆర్డినేటర్గా ఇన్ఛార్జ్ వర్క్ చేయటమనే కాదు, నా ప్రయాణంలో ఒక ముఖ్య పాత్ర ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లెవెల్లో మొదలుపెట్టినప్పుడు పనిచేసిన ప్రతి ఒక్క వ్యక్తి నా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నన్ను సపోర్ట్ చేశారంటే ఎందుకు చేశారంటే ఇంపాక్ట్ అనే ఒక సంస్థని డెవలప్ చేయాలని, ఈ మహావృక్షాన్ని స్థాపించిన గంప నాగేశ్వరరావు ఆశయం, నాగేశ్వరరావు గారి ఆశయం అంటే మామూలు ఆశయం కాదు, ఎవరికి సాధ్యం కాని ఒక ఒక మా అది ఆశయం ఇంతవరకు నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదు అలాంటి ఇలాంటి ప్లాట్ఫామ్ ఒకటి ఉంది అని. గంపా నాగేశ్వర గారు మొదలు పెట్టారని చెప్పేసి ఆ విధంగా మనము చేద్దామని మొదలుపెట్టి ఫెయిల్ అయిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. వన్ పర్సెంట్ పర్సన్ గంపా నాగేశ్వర గారు మాత్రమే సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్లో మనమంతా ఉన్నాం, మేము ఉన్నాం, ప్రతి ఒక్కరూ ఉన్నాం. ఇంత మంచి అవకాశం మనకు కల్పించారు గంపా నాగేశ్వర గారు. ఇలాంటి అవకాశంలో నేను ఒక సమితిని అవ్వాలా, లేకపోతే నా స్వార్థం చూసుకొని నేను నా నేను నాకు నేను ఎదిగి వెళ్ళిపోవాలా? ఇక్కడ ఏంటంటే స్వార్థం లేదండి, నా కుటుంబ రక్తంలోనే ఉంది స్వార్థం లేకుండా సేవ చేయటం. నేను వాళ్ళ నుంచి నేర్చుకున్నాను, కానీ ఎదగటం ఎలాలో ఒక్కడిగా నేను ప్రయాణం మొదలుపెట్టాను. నాకు తెలియక ఇంపాక్ట్ వైపు అడుగులు వేశాను. ఆ అడుగులు నన్ను ఎంతో ఎదిగి ఎదిగే విధంగా నాకు సాయం చేస్తుంది. ప్రతి వచ్చిన వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఎదగాలనుకున్న ఒక వ్యక్తిని, ప్రతి ఒక్క వ్యక్తిని నేను సపోర్ట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ ఇలాంటి ప్లాట్ఫామ్లో two zero one batch start అవుతున్నప్పుడు నాకు మెంటర్స్ లేనప్పుడు నేను ఎవరిని అడగలేదండి. నాకు మీరు మెంటర్ చేస్తారా అని అడగలేదు. కానీ నేను అడిగిన ఒక మెసేజ్ డ్రాప్ చేశాను. డ్రాప్ చేసిన వాళ్ళు ఎవరు కూడా నాకు వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. కానీ అడగకుండా వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకుని వచ్చిన వాళ్ళే ఈరోజు మీ ముందున్న వ్యక్తులు. అంటే నేను నడిచిన ప్రయాణంలో నా సక్సెస్ని చూశారు. నా నా ప్రయాణంలో వాళ్ళ ఏం తెలుసుకున్నారో ఏమో నేను సైతం అవతల వైపు నుంచి నేను చూడలేదు. కానీ మమ్మల్ని నమ్ముకొని మా వైపు నుంచి సపోర్ట్ చేయడానికి వచ్చారు. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే అలానే నాకు ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ఒక కుటుంబంలో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే కావాలి. ప్రపంచం సపోర్ట్ చేయటం కాదు, ఇల్లు కూడా ఎదగాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఓకే, మా మిస్సెస్ నవ్వుతుందంటే నేను మాట్లాడే మాటల్లో పాపం తను ఏం అర్థమైందో తెలియదు, నాకైతే ఎమోషన్ అయితే ఉంది. ఆ ఎమోషన్ రైట్ తను సపోర్ట్ చేయబట్టే నేను ఈరోజు మీ ముందుకు రాగలిగాను. నాకు ఇంత మంచి ఆపర్చునిటీలో ప్రతి ఒక్క పర్సన్కి భాగస్వామైన ప్రతి ఒక్క వారికి కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.